వాళ్ళన్న welcome to village Harathi Vlogs. ఎలా ఉన్నారు గాయస్? అందరూ బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంత మంచి లొకేషన్ మన రైల్వే కోట దగ్గరలో ఉందని అస్సలు అనుకోలేదు ఎవరే కానీ. ఈ లొకేషన్ అయితే ఫస్ట్ అయితే చూపిస్తాను నేను, చూడండి. లొకేషన్ చూడండి గాయస్, లొకేషన్ చూడండి. ఇంత మంచి ప్లేస్ పెట్టుకొని ఎక్కడ ఎక్కడ వెతుకుతున్నారు కదా. ఈ ప్లేస్ ఎక్కడా కాదనమాట, సెట్టుగుంట్లో అనమాట ఈ ప్లేస్ అయితే ఉంది. ఈ రోజు అయితే మా అన్న వాళ్ళ ఇంటికి అయితే వచ్చామన్నమాట మేము. మా అన్న వాళ్ళ ఇంటికి ఎప్పుడు వచ్చినా ఈ ప్లేస్ అయితే మేము ఖచ్చితంగా విజిట్ చేస్తాం అనమాట. అంత బాగుంటుంది అనమాట ఈ ప్లేస్. ఒకసారి లొకేషన్ మొత్తం మీరే చూడండి. చూడండి లొకేషన్ ఎంత బాగుందో. ఇంత మంచి లొకేషన్ చూసి ఇంకా ఇంట్లో ఏం చేస్తారు చెప్పండి. వచ్చేయండి, ఇలాంటి మంచి లొకేషన్ లో వీడియోస్ తీస్తారు. మరి రైల్వే కోటలు ఇంత మంచి లొకేషన్ ఉందా అని చెప్పి ప్రజలందరికీ చూపిద్దరు. ఓకే, ఎలా ఉందో ఈ వీడియో కింద కూడా కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన వీడియో చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం village Harathi Vlogs ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు నేను దగ్గరికి వెళ్ళి నీళ్ళ దగ్గరికి వెళ్ళి చూపిస్తాను అనమాట లొకేషన్ ఎలా ఉందో. మొత్తం నీళ్ళే, చెప్పులు బుడకపోతున్నాయి, చెప్పులు బుడకపోతున్నాయా, మొత్తం నీళ్ళు అనమాట. అంటే చెరువు ఇప్పుడు ఇప్పుడు ఎండడానికి అయితే వస్తుంది అనమాట, ఇంకా ఎండలేదు. ఇప్పుడు చూపిస్తా. మా వాళ్ళంతా వెళ్ళారు అనమాట ముందు. నేను స్లోగా నడుచుకుంటూ వెళ్తున్నాను, ఎందుకంటే మొత్తం నీళ్ళు అనమాట. చూపిస్తా చూడండి, చూపిస్తా, దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. మంచి లొకేషన్. చీ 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 చీ. అది చెప్ప డాన్స్ చేస్తున్నారు.
హాయ్.
ఏ కీర్తి చెప్పు. నీళ్ళు తాగుతుంది చెరువులో నీళ్ళు తాగుతుంది అనమాట. నేను లొకేషన్ చూపిస్తాను ఎంత బాగుందో. చూడండి గాయస్, మొత్తం వాటర్ అనమాట.
చూపిస్తున్నామ్మా.
చూపి.
వాటర్ అయితే తాగుతుంది. ఏం కాదనమాట ఈ వాటర్ తాగడం వల్ల, ఎందుకంటే ఇవి మంచి నీళ్ళే కాబట్టి, అంటే అడవిలోంచి వచ్చిన ఓటు నీళ్ళు అనమాట, ఏం కాదనమాట. అందువల్ల ఎవరైనా తాగొచ్చు. మేమైతే సాయంత్రం పూట ఇక్కడ వచ్చి ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. బొమ్మగండు చూడండి, మొత్తం లొకేషన్ అంతా చాలా బాగుంది కదా. సూర్యుడు అయితే అలా అలా లోపలికైతే వెళ్ళిపోతున్నాడు లోపలికి.
కాకి రొట్టు మాదిరిగా ఉండాలి.
మేమైతే ఈ లొకేషన్ మొత్తం చూడడానికి అయితే మా అన్న వాళ్ళ ఇంటికి ఎప్పుడు వచ్చినా మేము ఈ లొకేషన్ అయితే మిస్ అవ్వము అనమాట.
కాకి రొట్టు మాదిరి.
ఖచ్చితంగా ఈ ప్లేస్కి అయితే వస్తాము, వచ్చి చూసి ఎలా ఉందో కొన్ని ఫొటోస్ అలాగే కొన్ని రీల్స్ అయితే తీసుకుంటాం ఇక్కడికి వచ్చి మేము. చూడండి మొత్తం లొకేషన్ ఎంత బాగుందో, చాలా గ్రీన్గా ఉంది కదా, పచ్చని దానంతా నిండిపోయింది అనమాట. చాలా సేపు అయింది మేము వచ్చి, పొద్దైతే పోయిందనమాట. మొత్తం వాటరే.
తీసి పట్టుకోవాలి.
ఇంతకుముందు బండి ఫస్ట్ మేము వచ్చినప్పుడు ఏమనుకున్నామంటే ఇదంతా ఎండిపోయింది అనుకున్నాం అనమాట, లైట్గా చెమ్ముంది అనుకున్నాము. కానీ మొత్తం వాటర్ ఉందన్నమాట. లోపలైతే వాటర్ ఉంది, పైన మాత్రం గడ్డి, అందుకే అనమాట పచ్చగా ఉందన్నమాట. ఇంకా అయితే చెరువు ఎండిపోలేదు. ఓకే మా వాళ్ళు అంత సైనం, నేను వాళ్ళతో పాటు చాలా తిరిగేస్తున్నాను అనమాట. మా వారు ఏం చెప్తారు ఇందాము. హాయ్.
Hi friends.
చాలా మా నీ మీద ప్రాంక్ వీడియో చేయమన్నారు అంత.
ఇంత నా మీద నేనే ప్రాంక్ చేస్తా, నా మీద తెలియదు.
మా వారే ప్రాంక్ చేస్తారంటే చూడాలి అది కూడా. అలాగే ఇంకో మా అన్నుడు కూడా మీకు పరిచయం చేస్తాను. ఓకే
హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారు అందరూ?
హాయ్ ఫ్రెండ్స్, బాగున్నాము. ఇంకా ఏం చెప్పాలి,
చెప్పాలి ఏదో ఒకటి.
మా చెల్లెలు ఛానల్ని
మా చెల్లి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరూ సపోర్ట్ చేయండి.
సపోర్ట్ చేయండి. ఓకే బాయ్.
ఓకే అందరూ బాయ్.
మా ఇంట్లో చిన్న పిల్లోడు అనమాట, అందుకే మేమంతా లొకేషన్ అయితే ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. మీకు ఇంకోటి కూడా చూపిస్తా ఇప్పుడు చూడండి. ఈ ప్లేస్ చూడండి ఎలా అయిపోయిందో. ఈ ప్లేస్ అంతా, ఈ పక్క గడ్డి ఎలా ఉంది, ఈ ప్లేస్ లో గడ్డి ఎలా ఉంది, ఈ ప్లేస్ పందులు దొల్లాడితే ఎట్ట అయిపోద్ది, ఆ మాసలు అయిపోయింది అనమాట మొత్తం. ఈ ప్లేస్ ఈ మాసలు అవడానికి కారణం, మెయిన్ కారణం వీళ్ళే అనమాట. వీళ్ళే, ఇదో మావారు, ఇదో మా అన్న, వీళ్ళిద్దరే అనమాట. ఏం చేస్తారు వీళ్ళే అడుగుదాం.
డాన్స్ ప్రాక్టీస్ చేయటం మొత్తం తొక్కేసాం.
ఓకే సార్ అంట. ఎన్ని టేకులు పట్టినాయి చెప్పండి ఇద్దరు?
10.
10 టేకులా?
ఇంకో అరువు ఎవరికి ఇద్దాము?
వాడు ఉంటాయి 10.
ఒక్క సాంగ్ని ఎన్నిసార్లు చేశారో చేశారో ఇప్పటికి కూడా రెండు రీల్స్ అయ్యాయి అన్నమాట, ఇంకెక్కువ అవ్వలేదు. అట్లుంటది అనమాట వీళ్ళతో కదా, అట్లుంటదంట.
మేము 10 డాన్స్ చేసాం.
చూడండి గెడ్డంతా ఎలా దొక్కేస్తారు, చూడండి ఎలా దొక్కేస్తారు వాళ్ళు. హాయ్ చెప్పాలి బొమ్మగా.
హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మా అత్తకి లైకులు చేయండి, లైకులు చేయకపోయినారు బాగుండదు.
అబ్బా. చూసారు కదా ఫ్రెండ్స్ లొకేషన్ ఎలా ఉందో. అలాగే ఫస్ట్ టైం మన వీడియో చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం village Harathi Vlogs ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే పొద్దు అయితే చాలా పోయిందనమాట. మీకైతే కొంచెం మన ఫోన్ కొంచెం రేట్ ఎక్కువ కాబట్టి మీకు క్వాలిటీగా కనిపిస్తుంది అంతే. పొద్దు అయితే చాలా పోయింది కాబట్టి మేము ఇంటికైతే బయలుదేరిపోతున్నాము. Okay guys, bye.